దేశంలో ఎమర్జెన్సీ విధించిన సమయంలో అప్పటి ప్రధాని అయిన దివంగత నేత ఇందిరాగాంధీ చూపిన ధైర్య సాహసాలను ఎప్పటికీ ప్రపంచం మరువబోదని వేములవాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. దివంగత మాజీ ప్రధాని, కాంగ్రెస్ అగ్రనేత అయిన ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని వేములవాడ పట్టణంలో గురువారం రోజున ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. వేములవాడ పట్టణంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆది శ్రీనివాస్ నేతృత్వంలో మాజీ దివంగత ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకలను రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి దారగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గరీబీ హఠావో అనే నినాదంతో ఇప్పటి వరకు కూడా పేద ప్రజలకు సంక్షేమ పథకాలు వర్తించడానికి వీలుగా అనేక కార్యక్రమాలు సృష్టించిన గొప్ప నేత ఇందిరా అని కొనియాడుతూ ఆమెకు ఘనంగా నివాళులు అర్పించారు. పేద ప్రజల కోసం ఆమె ప్రవేశపెట్టిన పథకాలను ఎవరూ మరువలేనివని ఈ సందర్భంగా కొనియాడుతూ నివాళులు అర్పించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు చిలుక రమేష్, కనికరపు రాకేష్, కొలకాని రాజు, వస్తాద్ కృష్ణతో పాటు రాజు, సాయి, శివ తదితరులు ఉన్నారు.
స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. వేములవాడ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆశీనగర్ గారి నివాసంలో పెద్ద ఎత్తున వారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. వారి ఆశయాల మేరకు మేము కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఉక్కు మహిళ స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈరోజు ఆదిశీనన్న నివాసంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం ఘనంగా చేసుకోవడం జరిగింది. ఆమె ప్రధానిగా ఉన్నప్పుడు ఈ దేశానికి చేసిన సేవలను కొనియాడుతూ ఆమెకు జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.